ఇప్పుడు ఆ పిల్లల భవిష్యత్ ఏమిటి? వెంకటలక్ష్మిది మంచి అందము. నిజంగా ఆమె భర్తను పోగొట్టుకోవడం దురదృష్టకరం. వైజాగ్ పోలీసులు చక్కగా పనిచేస్తున్నారు. ఇరుగు పొరుగు వారు వెంకటలక్ష్మి చాలా మంచిది అని కూడా చెప్తున్నారు. ఆ సన్నాసికి ఎందుకు ఇటువంటి దుర్బుద్ధి పుట్టిందో అర్థం కావడం లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Meeseema Bidda. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక murder గురించి మీకు చెప్పబోతున్నానండి. ఇలా మర్డర్ల గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం కూడా వాటిని వినడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా కొద్దిగా జాగ్రత్తగా ఉంటాము. అందుగురించే నేను మీకు దీని గురించి చెప్తున్నానండి. వైజాగ్ భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో వెంకటలక్ష్మి అనే ఆమె తన ఇద్దరు పిల్లలతోటి ఉండేదన్నమాట, నివసిస్తూ ఉండేది. వాళ్ళు పెద్ద అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు, రెండో అబ్బాయి టెన్త్ ఏదో చదువుతున్నాడు. ఆమె భర్త రెండు వేల పదిహేడు ఆ ప్రాంతంలో చనిపోయినాడంట. ఆమె ఒంటరిగానే పిల్లల ఇద్దరితోటి ఉండేది. అయితే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. రెండవ భార్య ఇంటి పక్కన ఈ వెంకటలక్ష్మి ఉండేది. అతను రెండవ భార్య ఇంటికి వస్తూ పోతూ ఉండే క్రమంలో వెంకటలక్ష్మితో పరిచయం ఏర్పడింది. ఆ విధంగా అతను వెంకటలక్ష్మి దగ్గరికి కూడా వస్తూ పోతూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకున్న ఈ ఇద్దరు భార్యలు కూడా అతనితో గొడవ పడి వాళ్ళందరి వాళ్ళ ముగ్గురి మధ్య మనస్పర్ధలు రావడం మొదలైంది. దాంతో ఇతనికి ఇంకా వెంకటలక్ష్మిని ఏదో ఒక విధంగా వదిలించుకోవాలి అనే ఉద్దేశంతో ఆమెకు ఒకరోజు మనము బయటికి వెళ్దాము, నేను నీతో ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్తే ఆమె ఆ రోజు రాత్రి పిల్లలిద్దరికీ కూడా నేను ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి బయటికి అతనితో పాటు వెళ్ళిపోయింది. ఇద్దరు కూడా ఆ బీచ్కి వెళ్ళి అక్కడ ఏదో తినడం తాగడం ఇవన్నీ కూడా చేసినారు. తర్వాత అతను పెట్రోల్ బంకుకు వెళ్ళాడు. బండిలో పెట్రోల్ పట్టించుకున్నాడు. ఒక బాటిల్ కూడా కొంత పెట్రోల్ పట్టించుకున్నాడు. ఆమె బండిలో పెట్రోల్ పట్టించుకున్నావు కదా, మళ్ళీ బాటిల్కి కూడా ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగితే కొద్దిగా డౌట్గానే అడిగింది ఆమె. అడిగితే, లేదు మా ఇంటి దగ్గర బండిలో పెట్రోల్ దొంగతనం చేస్తున్నారు, నేను మళ్ళీ రేపు బయటికి వెళ్ళాలంటే నాకు పెట్రోల్ కావాలి కదా, అందుకని నేను మళ్ళీ బాటిల్లో కూడా పెట్రోల్ పోసుకుంటున్నాను అని చెప్పినాడంట. సరే, ఇద్దరు కూడా అట్లా కొంచెం దూరంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ఏదో గ్రేటర్ కమ్యూనిటీ అదేదో ఉంటే అక్కడ దాకా వెళ్ళారు. అక్కడ రోడ్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయంట. కాకపోతే ఎవరు కూడా పెద్దగా తిరగరంట ఆ ఏరియా, అంటే కొద్దిగా ఊరి బయటకు ఉంటుందన్నమాట అది.
అక్కడంతా మామిడి చెట్లు అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయంట. అతను ఆమెను అక్కడికి తీసుకొని పోయి ఆమె గొంతు కోసి తర్వాత అతను తీసుకుపోయిన ఆ పెట్రోల్ ఆమె మీద చల్లి ఆమెను ఆమె మీద నిప్పు పెట్టేశాడనమాట. ఆ విధంగా ఆమె చనిపోయింది. చూసినారు కదా ఎంత ఘోరంగా ఉందో అసలు. ఒక మనిషిని వదిలించుకోవడానికి అతను ఏకంగా ఆమె ప్రాణాలే తీసేసినాడు. వదిలించుకోవాలంటే కూడా ఆమెతో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఇంకా నేను మన ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధాలు ఉండకూడదు, నీకు నేను రాను అని అట్లా ఏమైనా చెప్పొచ్చు కదా. అట్లాంటివన్నీ ఏమీ లేకుండా అతను ఒకటేసారి ఆమెను చంపే ప్లాన్ వేసి చంపేశాడు. ఇట్లా ఉన్నాయండి రోజులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగానే ఎవరితో కూడా పెద్దగా సంబంధాలు పెట్టుకోకుండా, అంటే ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా మాట్లాడాలి. కాకపోతే ఈ విధంగా మధ్యలో వచ్చిన సంబంధాలు ఇవి అంటే ఒక రకంగా అక్రమ సంబంధాలు అనేటివి పెట్టుకోకుండా వీలైనంత వరకు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే బాగుంటుంది. లేకుంటే అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇద్దరు పిల్లలు, తండ్రి ఆల్రెడీ లేడు, ఇప్పుడు తల్లిని కూడా పోగొట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి.
వెంకటలక్ష్మి ఇద్దరు భార్యలున్న వ్యక్తిని కాకుండా తోడు కావాలనుకుంటే మాత్రము సమాజంలో ఎంతోమంది మగవాళ్ళు భార్య చనిపోయిన వాళ్ళు కానీ, విడాకులు తీసుకున్న వాళ్ళు కానీ, ఇంకా అసలు పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు కానీ చాలామందే ఉండి ఉంటారు. అలాంటి వాళ్ళను చూసి ఆమె చక్కగా పెళ్లి చేసుకొని ఉంటే జీవితము ఈరోజు ఇట్లా ఉండేది కాదు కదా. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక తోడు అవసరం. కాబట్టి మనకు సమాజంలో వివాహము అనే ఒక వ్యవస్థ ఏర్పడింది. భార్య అయినా భర్త చనిపోతే ఒంటరిగా జీవించగలుగుతుందేమో కానీ భర్త మాత్రము భార్య చనిపోతే అసలు జీవించలేడండి. ఒక జీవోత్సవంలాగా జీవితాన్ని వెళ్ళబుచ్చాలి. అంతెందుకండి, భార్య ఒక వారం రోజులు పుట్టింటికి వెళ్తేనే మగవాడు చాలా అసమర్థంగా ఏ పని కూడా చేసుకోలేకపోతాడు. ఏ విషయంలోనైనా, వంట చేసుకునే విషయంలో, ఇంటిని శుభ్రం పెట్టుకునే విషయంలో, ప్రతి విషయంలో కూడా మగవాడు ఆడది లేకుండా బ్రతకలేడు. ఏది ఏమైనా దేవుడు వెంకటలక్ష్మి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించాడు. ఏమిటోనండి ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాము మనము. భార్యను భర్త చంపుకోవడము, భర్తను భార్య చంపుకోవడము, ఈ విధమైన అక్రమ సంబంధాల కారణంగా చంపుకోవడాలు, ఇంకా ఏంటో ఈ మధ్య కొత్తగా అఘోరీలతో వివాహాలు ఏమోనండి చాలా చాలా జరుగుతున్నాయి. ఎందుకో కానీ మన సమాజానికి ఎవరో దిష్టి పెట్టినట్లున్నారండి. లేకపోతే ఒకప్పుడు ఇన్ని నేరాలు ఘోరాలు లేవు, కానీ ఈ మధ్య కాలంలో మాత్రము ఇలాంటి నేరాలు ఘోరాలు చాలా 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 చూస్తున్నామండి. ఇద్దరు భార్యలను పెట్టుకొని కూడా ఆ సన్నాసి మళ్ళీ వెంకటలక్ష్మితో పరిచయం పెట్టుకోవడం ఏమిటి? వెంకటలక్ష్మి జీవితం ఇలా కావడం ఏమిటి? అంత విధి వైపరీత్యం అండి.
పోలీసులు ఈ వెంకటలక్ష్మిని హత్య చేసినటువంటి హంతకుడిని కూడా పట్టుకున్నారండి. చాలా తొందరగానే పట్టుకున్నారు. నిజంగా చెప్పాలంటే వైజాగ్ పోలీసులు బాగా పనిచేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. Hats off to Vizag police.